హాయ్ హలో అందరికి నమస్తే. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ పార్టీ ఘోరంగా ఓడిపోయినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. మరి ఆ ఓటమి గల కారణాలను సమీక్షించుకొని పార్టీని బలోపేతం చేయాలనే ఒక ఉద్దేశంతో అనేక కార్యక్రమాలను జగన్మోహన్ రెడ్డి మరి సిద్ధం చేసుకుంటున్నారు. ఈ క్రమంలో సమీక్షా సమావేశాలు జరుపుకుంటున్నటువంటి అనేక సందర్భాల్లో జగన్ గారు చెప్పింది ఏంటంటే, అంటే క్యాడర్లో ఒక ఉత్తేజాన్ని నింపడం కోసం జగన్ టూ పాయింట్ ఓ వేరేలా ఉంటుందని చెప్పిన తర్వాత దానికి సంబంధించి అంటే ఏ రకంగా ఉండబోతుంది, ఏ రకంగా నిర్ణయాలు తీసుకుంటారని దానికి సంబంధించి ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ పార్టీ క్యాడర్లోనూ అదేవిధంగా పొలిటికల్ సర్కిల్లోనూ జరిగింది. అందులో భాగంగా జగన్ గారు మరి ఈ జనంలోకి వెళ్ళబోతున్నారనే దానికి సంబంధించి, ఆ సంక్రాంతి తర్వాత జనంలోకి వెళ్తారనే దానికి సంబంధించి ఒక చర్చ జరిగింది. కానీ ఆ తర్వాత అది పోస్ట్ పోన్ అవుతూ వస్తుంది. ఈ పోస్ట్ పోన్ ఈ పోస్ట్ పోన్ కావడానికి కారణాలకు సంబంధించి కొంతమంది మేధావులు ఏం చెప్తా ఉన్నారంటే, జగన్మోహన్ రెడ్డిలో ఒక అభద్రతా భావం అనేటువంటిది పేరుకుపోయింది. అంటే భయపడుతున్నారు జనంలోకి వెళ్ళాలంటే, జనం నుంచి ఎలాంటి స్పందన వస్తుందో తెలియదు, జనం వస్తారో రారో తెలియదు, మరి క్యాడర్ కూడా అంత ఆసక్తి చూపడం లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి భయపడి ఈ కార్యక్రమం జనంలోకి వెళ్ళేటువంటి ఒక కార్యక్రమాన్ని పోస్ట్ పోన్ చేస్తూ వస్తున్నారని చెప్పి కొంతమంది మేధావులు చెప్తా ఉన్నారు. నిజంగా ఇది మరి విచిత్రంగా అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తే, జగన్మోహన్ రెడ్డి రోడ్డు ఎక్కితే ఏ రకంగా పరిస్థితి ఉంటుందో అనేది చెప్పడానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి కదా. ఈ మధ్య కాలంలో మొన్నటికి మొన్న తెనాలికి వెళ్ళినప్పుడు ఏ రకమైనటువంటి క్రౌడ్ వచ్చిందో మనం చూసాం. అదేవిధంగా విజయవాడ వెళ్ళినప్పుడు ఏ రకమైనటువంటి క్రౌడ్ వచ్చిందో మనం చూసాం. తిరుపతిలో ఒక ఇన్సిడెంట్ జరిగినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఏ రకమైనటువంటి క్రౌడ్ వచ్చిందో మనం చూసాం. ఇట్లా ఒక్కటేంటి, ఎక్కడికి వెళ్ళినా కూడా, ఏ చిన్న ఫంక్షన్కి పెళ్లికి వెళ్ళినా కూడా అక్కడ విపరీతమైనటువంటి క్రౌడ్ వస్తున్నటువంటి పరిస్థితి జగన్ గారికి సంబంధించి. ఇక క్యాడర్ విషయం అంటారా, క్యాడర్ అసలు ఆసక్తి ఆసక్తి లేదు, జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలను వ్యతిరేకిస్తున్నారనేది చెప్తా ఉన్నారో. ఈ మధ్య కాలంలో మరి కూటమి సర్కారు వ్యతిరేకంగా అంటే ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తున్నట్టు దానికి సంబంధించి మరి నిరసన కార్యక్రమాలు చేపట్టారు. రైతులకు సంబంధించి నిరసన కార్యక్రమం చేపట్టారు, సక్సెస్ అయింది కదా. విద్యుత్కు సంబంధించి నిరసన కార్యక్రమాలు చేపట్టారు, సక్సెస్ అయింది కదా. మన యువత పోరుకు సంబంధించి కార్యక్రమాలు చేపట్టారు, సక్సెస్ అయింది కదా. చాలా చోట్ల పోలీసులు ఆపలేకపోయినటువంటి పరిస్థితి. క్యాడర్ ఆ రకంగా మరి ఆ కార్యక్రమాలు విజయవంతం చేశారు. మరి ఇక్కడ ఎక్కడ ఆసక్తి లేకపోయినట్టు, క్యాడర్ ఇక్కడ ఎక్కడ వ్యతిరేకించినట్టు? సో ఇక్కడ అభద్రతా భావం అనేటువంటిది, భయం అనేటువంటిది ఇంకా ఏ రకంగా ఉంటుంది అనుకోవచ్చు? ఇక్కడ జనం రారని ఏ రకంగా అనుకుంటారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా వస్తున్నటువంటి క్రౌడ్ను చూసి ఇంత అభిమానాన్ని పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మొన్నటి ఎన్నికల్లో ఎట్లా ఓడిపోయారు అనేటువంటి ఒక చర్చ కూడా నడుస్తూ ఉంది కదా. సో ఇవేవి కారణాలు కాదు. కారణాలు ఏంటంటే, ఏదైతే వైసీపీ పార్టీకి గ్రౌండ్ లెవెల్ అంటే బూత్ కమిటీలు కానీ, గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, నియోజకవర్గ కమిటీలు కానీ పూర్తి స్థాయిలో లేవు. ఆ కమిటీలు అన్ని కంప్లీట్ అయిన తర్వాత జనంలోకి వెళితే, నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గాల పరిధిగా పర్యటన చేయాలనుకుంటున్నారు కదా, ఆ కమిటీలో ఉన్నప్పుడు ఈ పార్టీ సిద్ధాంతాలు అంటే పార్టీ నిర్ణయాలు, ప్రజల కోసం పార్టీ ఏవైతే నిర్ణయాలు తీసుకుంటుందో ఆ నిర్ణయాలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళాలనుకుంటే కనుక ఖచ్చితంగా ఈ కమిటీలు అనేటువంటి బలంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు అంతా ఒక సమన్వయంతో పనిచేస్తే పార్టీ ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి, బలపడడానికి అవకాశం ఉంటుందనే కొన్ని ఉద్దేశంతో ఈ కొంత పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అంతే తప్ప ఇక్కడ ఏదో జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారనో, అభద్రత భావమనో, క్యాడర్ సహకరించారనో, ఏదో జనాలు చీదరించుకుంటారనే ఉద్దేశంతో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆ జగన్మోహన్ రెడ్డి ఆగినటువంటి పరిస్థితి లేదు. దీనికి సంబంధించి వాళ్ళ క్యాడర్ చెప్పే మాట ఏంటంటే, సింహం వేటాడేటప్పుడు ఒక అడుగు వెనికేస్తుంది. వెనికేస్తుంది అంటే భయపడ్డట్టు కాదు కదా, వేటాడడం స్ట్రాంగ్గా ఉంటుందని అర్థం. సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే రకంగా గతంలో జరిగినటువంటి తప్పులను సమీక్షించుకొని మళ్ళీ అలాంటి తప్పు జరగకుండా ఉండేందుకు పార్టీని ఇంకా బలోపేతం చేసి ప్రజల్లోకి ఇంకా బలంగా వెళ్ళాలనేటువంటి ఒక ఉద్దేశంతో పార్టీ క్యాడర్ను కూడా కాపాడుకోవాలి, ఆ రకంగా నిర్ణయాలు తీసుకున్న టూ పాయింట్ ఓలో అనేక మార్పులు చూస్తారని చెప్పారు కదా, ఆ ఉద్దేశంతోనే బలంగా ఇంకా ఇంకా ఏం చేయగలం మనం, పార్టీ కోసం కష్టపడే వారికి మనం ఏం చేయగలం, మనం నమ్ముకున్నటువంటి ప్రజలకు మనం ఏం చేయగలం అనే వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో ఆలోచన చేసుకున్న తర్వాతనే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం ఆచితూచి అడుగులు వేస్తూ, నియోజకవర్గాల ఇన్ఛార్జీలు ఉంటే వాళ్ళని మార్పులు చేర్పులు చేస్తూ ఆ రకంగా ఆ నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తున్న పరిస్థితి. ఇందులో భాగంగానే మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా మరి బూత్ కమిటీలు, గ్రామ గ్రామ కమిటీలను కూడా కంప్లీట్ చేసుకోవాలని కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మేలో కానీ జూన్లో కానీ జనంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఇంకొక మాట ఏం చెప్తారంటే వీళ్ళు, టీడీపీ పార్టీకి స్ట్రాంగ్ క్యాడర్ ఉంది, కమిటీలు కానీ గ్రామ కమిటీలు, బూత్ కమిటీలు, అన్ని కమిటీలు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి కాబట్టి మరి టీడీపీ పార్టీ ఎక్కువ కాలం అధికారంలో ఉంది, ఆ పార్టీని ఢీకొట్టడం ఏ పార్టీ తరం కూడా కావడం లేదు. జగన్మోహన్ రెడ్డి ఏదో రెండు వేల పంతొమ్మిదిలో ఊపులో వచ్చారని చెప్పి వీళ్ళు చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో వచ్చింది ఊపులోనా? మరి అప్పుడు గ్రామ కమిటీలు లేవు, ఏమి లేవు, బూత్ కమిటీలు సరిగా లేవు, అదేదో ఊపులో వచ్చింది అనేది వీళ్ళ వీళ్ళ యొక్క ఉద్దేశం. జగన్మోహన్ రెడ్డి గారి కోసం గ్రామ కమిటీలు ఉన్నా, బూత్ కమిటీలు ఉన్నా లేకున్నా జనం అంటే స్వచ్ఛందంగా జగన్ గారి కోసం పనిచేసేటువంటి పరిస్థితి ఉంది. ఒక ఆంధ్రప్రదేశ్లో కాదు, తెలంగాణ, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నటువంటి తెలుగు వారందరూ కూడా జగన్ గారిని అభిమానిస్తారు కాబట్టి ఆయన స్వచ్ఛందంగా పనిచేస్తారు. పార్టీతో సంబంధం లే, పార్టీ కార్యకర్తలు వేరు, వీళ్ళు వేరు. స్వచ్ఛందంగా జగన్ గారికి సపోర్ట్ చేశారు. జగన్ గారు జనంలో తిరిగారు, తిరిగి జనం యొక్క సమస్యలు తెలుసుకున్నారు కాబట్టి జనం జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో గెలిపించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఇచ్చినటువంటి హామీలను కూడా అద్భుతంగా అమలు చేశారు. మొన్నటి ఎన్నికల ఓటమి గల కారణాలకు సంబంధించి రకరకాల కారణాలు ఉన్నాయి, రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఆ విషయం పక్కన పెడితే జగన్ గారికి జనంలో క్రేజ్ లేదనుకోవడం పొరపాటు. ఈ కమిటీల వల్లనే మొత్తం గెలిపోవటంలో డిసైడ్ అవుతాయనుకుంటే పొరపాటు. మరి ఆ నిజంగానే వాటి ఆ కమిటీల వల్లే గెలిపోవటంలో డిసైడ్ అవుతా అవుతాయనుకుంటే కనుక రెండు వేల పంతొమ్మిదిలో మరి ఎందుకని టీడీపీ పార్టీ గెలవలేకపోయింది లేకపోయింది స్ట్రాంగ్ కమిటీలు ఉన్నప్పుడు ఎందుకు గెలవలేదు? రెండు వేల ఇరవై నాలుగులో పొత్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఏముంది? స్ట్రాంగ్ కమిటీ ఉంది కదా, మరి పొత్తులు ఎందుకు పెట్టుకున్నారు? పొత్తు పెట్టుకొని గెలిచారు. అంటే ఇక్కడ కమిటీలు అక్కర్లేదంటే కమిటీలు కావాలి, పార్టీని ముందుకు నడిపించడం కోసం, పార్టీ నిర్ణయాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం కోసం కొంత అవి కూడా పనిచేస్తాయి. కానీ కంప్లీట్గా ఆ కమిటీలే గెలిపోవటంలో డిసైడ్ చేస్తాయనుకుంటే పొరపాటు అనేటువంటిది నా యొక్క అభిప్రాయం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కమిటీలు లేకపోయినా గెలిచినటువంటి పరిస్థితి రెండు వేల పద్నాలుగులో కూడా మరి సరైనటువంటి కమిటీలు కమిటీలు లేని మాట వాస్తవం కాదంటలేదు. అప్పుడు కూడా అంటే అప్పుడు కారణాలు ఏంటి? చంద్రబాబు నాయుడు గారు సీనియారిటీ ఉంది, గెలుస్తారు అంటే రాష్ట్రానికి ఏదో మేలు చేస్తారని, అదేవిధంగా రైతుకు సంబంధించిన రుణమాఫీకి సంబంధించి కొన్ని కారణాలప్పుడు పనిచేసినటువంటి పరిస్థితి, ఆ పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం ఇదంతా కూడా. సో మరి రెండు వేల పంతొమ్మిదిలో మరి పనిచేయలేదు కదా అవన్నీ, ఆ కమిటీలు కానీ అవి కానీ పనిచేయలేదు కదా. మరి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రజాబలంతోనే గెలిచారు కదా. సో ఖచ్చితంగా వీళ్ళు చెప్తున్నట్టు ఇవన్నీ కారణాలు ఏం కాదు, జగన్ టూ పాయింట్ ఓ వేరేలా ఉంటుంది అని చెప్పారు. దానికి తగ్గట్టుగా ఆయన కొన్ని నిర్ణయాలు తీసుకొని మరి అడుగులు ముందుకు వేస్తున్నారు, పార్టీని బలోపేతం చేసుకుంటున్నారు. ఇక్కడ పార్టీ ఎమ్మెల్సీలు కానీ కొంతమంది వీళ్ళు రాజ్యసభ సభ్యులు కానీ రాజీనామా చేస్తున్నప్పటికీ వాళ్ళ గురించి పక్కన పెట్టి క్యాడర్ని వాళ్ళని వాళ్ళలో ఒక ధైర్యాన్ని నింపి వాళ్ళనే నాయకులుగా తయారు చేయాలనే ఒక ఉద్దేశం జగన్ గారు చేస్తూ ఉన్నారు. సో ఆ క్రమంలో ముందుకు వెళ్తారంతే తప్ప ఇక్కడ భయపడేది లేదు, ఏం లేదనేటువంటిది మరి వాళ్ళు గ్రహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో దీనికి సంబంధించి మీ అభిప్రాయం, నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు భయపడతా ఉన్నారా? నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారిని క్యాడర్ వ్యతిరేకిస్తూ ఉందా? జనంలోకి రోడ్డు ఎక్కితే జనాలు వచ్చేటువంటి పరిస్థితి ఉంటే లేదని సంబంధించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో పెట్టండి.